ఏపీని మాదక ద్రవ్య రహిత రాష్ట్రంగా చేయడమే ప్రభుత్వ లక్ష్యమని హోంమంత్రి వంగలపూడి అనిత అన్నారు. విజయనగరం జిల్లాలోని నెల్లిమర్ల మహారాజా ఇనిస్టిట్యూట్ ఆఫ్ మెడికల్ సైన్స్లో మాదక ద్రవ్యాల దుష్ప్రభావాలు, యువతకు అవగాహనపై జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ ఆధ్వర్యంలో సంకల్పం సభ నిర్వహించారు. ఇందులో పాల్గొన్న హోంమంత్రి విద్యార్థులే రేపటి భవిష్యత్తుకు మార్గనిర్దేశకులన్నారు. అటువంటి వారు మత్తుకు అలవాటు పడి జీవితాలను నాశనం చేసుకోవద్దని సూచించారు. డ్రగ్స్ ఫ్రీ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్స్ ను కళాశాల యాజమాన్యాలు నడిపేలా చర్యలు చేపట్టాలన్నారు. అంతకుముందు కలెక్టరేట్లో జిల్లా సమస్యలపై అధికారులతో చర్చించారు. రెవెన్యూ సమస్యల పరిష్కారానికి త్వరలో ప్రత్యేక గ్రీవెన్స్ నిర్వహిస్తామని ప్రకటించారు.
సరికి భయపడ్డాం. బట్ దాన్ని ఇప్పుడు ఒక కార్యరూపంలో తీసుకొచ్చి ఒక ఈగల్ అని చెప్పి ఒక దానికి ఒక పేరు పెట్టి సపరేట్ వింగ్ ఈ రోజు వరకు ఎవరు కూడా చేయలేదు. గాంజాకి సంబంధించి సపరేట్ వింగ్ ఏర్పాటు చేశారు. గాంజాకి సంబంధించి సపరేట్ వింగ్ తో పాటు కంపల్సరీగా ఒక డిజీ లెవెల్ ఆఫీసర్ ని పెట్టుకుంటున్నాం. అట్ the same time ఒక స్ట్రక్చర్ ని ఏర్పాటు చేసుకుంటున్నాం. మీ ప్రతి కాలేజ్ లోని కూడా ఒక ఈగిల్ ఫోర్స్ ని పెట్టాలని చెప్పి ఈ రోజు గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాలు. ఈ రోజు ఏదైనా కాలేజీలో చదువుకుంటే 1 1 1 ర్యాంకులు కాకుండా 2 2 2 ర్యాంకులు కాకుండా నా కాలేజీలో డ్రగ్స్ ఉండవు, డ్రగ్స్ దొరకవు అని ఒక బోర్డు పెట్టమని ఎంతమంది వచ్చి క్యూ కడతారు. డ్రగ్ ఫ్రీ కాలేజ్ దానికి సర్టిఫికేషన్ ఇవ్వాల్సింది కూడా మనం పోలీస్ డిపార్ట్మెంట్ గవర్నమెంట్ దగ్గర నుంచి ఒక సర్టిఫికేషన్ కనుక ఆ కాలేజ్కి వస్తే ఆ కాలేజ్ ప్రైడ్ పెరుగుతుంది, ఆ కాలేజీలో అడ్మిషన్స్ ఆటోమేటిక్ గా పెరుగుతాయి.